హాయ్, హలో, నమస్తే, welcome to Veekshana TV. నేను మీ ముని. ఓపెన్ హార్ట్ విత్ ముని ప్రోగ్రాంలో ఈరోజు మన అతిథి కర్నూలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఉన్నారు సార్, హ్యాపీనా?
Very happy.
Very happy. Sir చెప్పండి, రాష్ట్రంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది సార్? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు మహాకూటమి ఏర్పడిన తర్వాత జనంలో ప్రతి ఒక్కరు కూడా తలుచుకునే విధంగా ఆ రోజు సంక్షేమ పథకాలు అందినాయి. ఈ రోజున 15,000 ప్రకారం ప్రతి బిడ్డకి ఇస్తాము అని చెప్పడం.
సార్, మీరు అంటున్నారు గవర్నమెంట్ పరిపాలించడం విఫలమైందని. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మంత్రులు విమర్శిస్తూ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మిగిల్చింది, రాష్ట్రాన్ని ఒక అప్పుల ఇదిగా మార్చేసింది, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి సమయం పడుతుందంటూ సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినారు సార్. ఈ విమర్శలను ఎలా చూడవచ్చు?
మీకు ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తానండి. రామన్ ఆ రోజు మాట్లాడుతూ ఓడిపోలేదు.
సో మీరు అంటున్నారు స్కూళ్ళ దృష్టి అంటే స్కూళ్ళ ప్రభుత్వ స్కూళ్ళ యొక్క హాలతి మార్చేసింది మా వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి, అలాగే ఏవైతే నవరత్నాలు పథకాలు అంటే సంక్షేమ పథకాలను అమలు చేశాము, ఓ యొక్క మేనిఫెస్టోని భగవద్గీత, బైబుల్, ఖురాన్తో పోల్చుకొని అమలు చేశాం పథకాలు అని చెప్పారు. అసలు వైసీపీ ఓటమికి కారణాలు ఏంటి? ఒకసారి మీ వైసీపీ అంటే వైసీపీ ప్రభుత్వ ఓటమి కారణాలు విశ్లేషించారా సార్? ఎందుకు 175 స్థానాలకి 11 స్థానాలకు వ్యత్యాసం చాలా ఉంది.
కూటమి
11 స్థానాలు గెలుచుకుందంటే దానికి కారణం ఏంటి అనే ఓటమికి విశ్లేషించారు సార్?
అంటే యాజ్ పర్ my knowledge, నా విశ్లేషణ ప్రకారం ఓడిపోలేదు తోనే ఈరోజు ముగ్గురుగా రావటం జరిగింది. కానీ ఇక్కడ సింహంలాగా వచ్చి ఈరోజు 40% తెచ్చుకున్న
ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో గతంలో వైసీపీ ప్రభుత్వం క్రియాశీలకంగా పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు నేడు పార్టీ వీడడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఒక ప్రచారం జరుగుతుంది సార్. ఎలా చూడవచ్చు?
పిల్లలు కొన్ని ఉంటాయి, అవి యా పార్టీ రూలింగ్ అలికొచ్చినట్టు అటు ఇటు పోతా ఉంటే దాని గురించి ఏ రోజు భయపడేది లేదు, అది కూడా తగ్గేదే లేదు దాని గురించి.
ఇప్పుడు గాలికి వచ్చిన మాటలే, ఇదే గాలికి వచ్చిన మాటలు కర్నూలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి డాక్టర్ మధుసూదన్ సైతం పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఇదే గాలి వార్తలు వింటున్నారు సార్. ఏం చెప్తారు మీ ఈ గాలి వార్తలు?
నా గొంతులో ప్రాణం ఉండంగా, గొంతులో ప్రాణం ఉన్నంత వరకు పార్టీ
మీడియా ముందు చెప్తున్నారు సార్.
ఎస్, ఈ రోజే కాదు ఏ రోజైనా చెప్పగలను.
రెడ్డిని అయితే వీడరు, వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వీడరు అంటారు.
పార్టీ వీడే పరిస్థితే లేదు.
రెడ్డి గారికి మీకు ఎలా పరిచయం ఏర్పడింది? మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది సార్?
అంటే ఇది అంటే మంత్రాల నియోజకవర్గం, అక్కడ ఒక బీసీ క్యాండిడేట్ కావాలి, అది ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గం కావాలని చెప్పి 87 నుంచి.
87 సార్, ఎన్నో సుదీర్ఘ ఏళ్ల రాజకీయం జీవితం సార్ మీది.
అవును.
అయినా అంటే మీరు గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం పదవులు మాత్రమే, అలంకారప్రాయంగా పదవులు మాత్రమే, కానీ ప్రోటోకాల్ కనీసం పాటించలేదు గత ప్రభుత్వంలో అని చెప్పేసి బహిరంగంగానే మీరే మాట్లాడారు సార్.
ఎస్.
ఎలా చూడొచ్చు ఈ పరిణామాన్ని? అంటే మీరు చెప్తున్నారు
అంటే ఒకటి మా ప్రశ్నించాను ఆ రోజున డయాస్ మీద, మీరు ఎందుకు నన్ను ప్రోటోకాల్ ప్రకారం పిలవాలి?
నియోజకవర్గ రాజకీయానికి వస్తే సార్, ఆ ఆదోని 2026కు బైఫర్కేషన్ అవుతుందంటారు, అంటే రెండు నియోజకవర్గాలకు బైఫర్కేషన్ అవుతుంది. అప్పుడు అంటే ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్?
ఖచ్చితంగా ఉంటాయి, అందులో ఆశ్చర్యమేముంది?
చివరిగా అంటే ప్రస్తుతం ఇప్పుడు మీరు ఎమ్మెల్సీగా ఎన్నికై 1.5 ఇయర్ దగ్గర దగ్గర అయింటుంది సార్.
ఎస్.
1.5 ఇయర్ ఉంటుంది. ఇంకా మీకు 4.5 ఇయర్స్ పీరియడ్ ఉంది సార్ టైం.
ఎస్.
అంటే ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నించబోతున్నారు? కర్నూలు అభివృద్ధి కొరకు, కర్నూలుకు ప్రత్యేక నిధుల కోసం అయితేనేమి, కర్నూలు జిల్లా యొక్క సమస్యల గురించి ఏ విధంగా మీరు మండలిలో ప్రశ్నించబోతున్నారు?
ఇప్పుడు శాసన మండలి అనేటువంటిది శాసన మండలి ప్రశ్నిస్తాను, వాటికి మార్గాలు వెతుకుతాను.
అంటే వైసీపీ గవర్నమెంట్లో కర్నూలుకు ప్రత్యేక నిధుల కోసం అంటే ముఖ్యమంత్రి గారిని అయితేనేమి, ఇతర మంత్రులను అయితేనేమి ఏదైనా ప్రస్తావన తీసుకువెళ్ళారు సార్? ప్రత్యేకంగా పశ్చిమ రాయలసీమ, వెనుకబడిన రాయలసీమ తాగునీరుకు, సాగునీరుకు ప్రధానమైన సమస్య ఉంది సార్. ఈ సమస్యను ఏ విధంగా మీరు ఆ మండలిలో ప్రస్తుతం ప్రశ్నించబోతున్నారు? గత ప్రభుత్వంలో ఏ రెఫరెండాలు తీసుకువెళ్ళారు సార్ ప్రభుత్వానికి మీరు?
గత ప్రభుత్వంలో అయితే వైసీపీ శాసనమండలి సెషన్ ఒకటే జరిగింది.
నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే ఆర్థర్ గారు మాట్లాడుతూ నాకు 2 అక్షరాలు లేవు, అందువల్లే నాకు అపాయింట్మెంట్ దొరకలేదు అని చెప్పేసి పలు అంటే ప్రస్తుతం మాట్లాడారు సార్. అంటే మీకు ఎలా ఉండేది సార్ మామూలుగా అధిష్టానం దగ్గర?
ఈడ ఒకటి బ్రదర్, డాక్టర్ మధుసూదన్ అనేటువంటి వ్యక్తి.